గత సంవత్సరంలో వచ్చిన అవకాశాలని చేజేతులారా పోగొట్టుకున్నాను ప్రభువా. ఇక నా జీవితంలో రాదేమో ప్రభువా. బాధపడకు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చింది. నువ్వు ఏ అవకాశాన్ని అయితే పోగొట్టుకున్నావో, ఏ అవకాశాన్ని అయితే జార విడుచుకున్నావో, నా ప్రభువు తీసుకొచ్చి నీ భుజం మీద పెట్టబోతున్నాడు. నిన్ను సంతోషింప చేయబోతున్నాడు ఆయన. మనుషులు చేస్తే ఒక్క పూటకి సరిపడానే చేస్తారు. అబ్రహాము హాగరికి చేసింది ఒక్క పూట కూడే. కానీ బోయజు ఆవిడ జీవితానికి సరిపడా ఇచ్చాడు. బోయజు కంటే గొప్పోడు నా ప్రభు. బోయజు కంటే గొప్పోడు నా ప్రభు. ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా 100 మందికి పెట్టగలిగే వైభవంతో నీ కుటుంబాన్ని, ఇంటిని ఆశీర్వదిస్తాడు. చాలి చాలినట్లుగా కాదు, గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా ప్రభు దీవిస్తాడు.